ఇప్పుడు వాళ్ళ ఇద్దరు ఆ రూమ్లలో ఉండి మళ్ళీ చేయడం అవసరం.
ఏం మీరేం భయపడకండి, మీ డాడీ నేను మాట్లాడతాను అన్నాడు అన్న. ఫోన్ చేసి
ఎందుకు వారి జీవితం ఉండకూడదు వానికినా నీవల్ల? వీడుంటా అంటే కుదరదు రా బై, వెళ్ళిపోతా అంటే బయటికి దెంగేర్రి. వారి కోసం వీడి కోసం అన్నట్లే ఇన్ని సంవత్సరాల నుంచి పుట్టి పెంచారు కదా వాళ్ళు, వాళ్ళకి వాడికన్నా వాళ్ళకన్నా ఎక్కువ నేడు.
ఉన్నోళ్ళు మొత్తం లవ్ చేస్తున్నారు. ఒక మాట చెప్పను
డాడీ ముంగట అట్లా చేస్తారా?
నా డాడీ ముందు అది అవును చెప్పు,
వెళ్ళి ఆయన గుంజుకపోతుండే వచ్చి మరీ హగ్ ఇచ్చింది.
మళ్ళా వాడిని ఇట్లా పట్టుకొని నాకు వీడు
మామ అర్థమవుతలేదు నీకు.
ఏం స్వార్థమే? ఆ తల్లిదండ్రుల కన్నా ఎక్కువ స్వార్థమని. బై మిస్టేక్ దరిద్రానికి వచ్చిండు అనుకో,
ఆయన ఏమన్నాడు తెలుసా, మా డాడీ డబ్బులు ఇచ్చిండు.
అసలు విడగొట్టాలని అస్సలు లేదు మాకు.
తెలుసా నా ఎంతైనా ఉండదన్న తమ్ముడు తమ్ముడు అంటారు. నా తమ్ముడు అనుకున్నారు, లేకుంటే ఏది చిన్నగా ఉందని చెప్పి తమ్ముడు అంటారు మీరు.
బయటికి పోయి ఉండండి అవసరం అయితే, కానీ ఈడైతే వీళ్ళలో వద్దురా, ఏడైనా ఉండండి మంచిగా మాట్లాడేం కాబట్టి.
బయట ఏడు ఉండాలన్న ఒక మాట చెప్పు.
అదే ఎఫ్ఐఆర్ బుక్ అయితే నీ జీవితం ఏడు ఉండేది ఈరోజు? పోక్సో యాక్ట్ కింద జైల్లో రోజు నువ్వు కిస్సులు తిరుక్కుంటా కూర్చునేటోడివి.
ఉండాలన్నా తమ్ముడు తమ్ముడు అంటాడు, రిస్క్ పడాడా?
అరే నాకు ఇలా అర్థం కావట్లేదు ఏంది ఈ Ravan వాళ్ళు అసలు.
నాకు కూడా అదే అర్థమవుతలేదు. వాళ్ళిద్దరు వచ్చినందుకు మా ఇద్దరికైతే మా అందరు కూడా హ్యాపీగానే ఉంది. కానీ కానీ లైక్ నేను అదే చెప్తున్నా, వాళ్ళు వచ్చినందుకు మనకు హ్యాపీయే కానీ లైక్ బొక్కలు వేస్తారు అది ఒకటే వేస్తారు.
హ్యాపీ ఏంది, వస్తే మళ్ళా బొక్కలు ఎత్తాడు, అదే తన్నులు తింటారు.
మళ్ళీ అజ్జుకే ఇవన్నీ అయ్యేది.
ఇప్పుడు సరే వాళ్ళు ఇప్పుడు వాడు వచ్చిండు
అర్జుననేగా పిలుచుకున్నాడు.
అతనే పిలుచుకున్నాడే.
మంచిగానే, ఇప్పుడు వాళ్ళ ఇద్దరు ఆ రూమ్లలో ఉండి మళ్ళీ చేయడం అవసరం. సడన్గా వాళ్ళ డాడీ వాళ్ళు ఎవరేం చేసి
అజ్జు ఎందుకు పిలిచింది చెప్పాలా? పండుతో ఉన్నారు అనుకున్నారు, కానీ పండు ఏం చేసింది, నేను విలేజ్కి వెళ్ళేసి వస్తాను, నువ్వు లడ్డుతో ఉండు, ఓయో రూమ్లో ఇద్దరు ఉండండి అని చెప్పి, ముగ్గురు ఉండండి అని చెప్పింది. వా అతనితో ఎట్లుంటారు చెప్పు? పండుతోనైతే లైక్ ఇక్కడ ఉండకుండా బయటనే ఉంటా అనేసి అట్లా అనుకున్నారు.
ఓయో రూమ్లో ఎందుకు?
ఇప్పుడు ఏంది ఇలా తమాషా నాకు అర్థం కావట్లేదు.
ఒకసారి అడుగుదాం, అరే అయ్యో వాళ్ళకి అడుగుదాం నార్మల్గా, అరే మీరు ఇంటికి వెళ్ళంటారా, మళ్ళీ ఇద్దరు ఇంట్లో ఓకే అయితేనే తీసుకుని వద్దాం వాళ్ళని కూడా.
ఇద్దరు ఒకటే రూమ్లో ఉండి మరి అజ్జిగాడు అంటే
ఏం కాదు, అజ్జుకు తర్వాత మాట్లాడుకుందాం మనం. ఇప్పుడు తర్వాత అజ్జుకి కదా అయ్యేది లాస్ట్కి. ఎన్ని కొట్టినారు ఆ రోజు,
సరిపోందా?
ఏదో ఒకటి మాట్లాడాలి. వాడు పాపం వాడు ఫీల్ అవుతాడేమో.
అరే దూరం ఉండరా, కెమెరా కనిపించకు వాడికి. ఏ రీలు ఏంటి
మౌని మౌని
మౌని ఎదురా?
ఏం చేస్తున్నావురా Ravan?
మౌని మౌని
ఎందుకు మళ్ళీ
నీవల్ల ఏమేమో అవుతుంది.
ఏమో
ఏదా
వస్తుందా?
అతంటే ఎటో మళ్ళీ పోతుంది వల్ల.
ఇంతసేపు రూమ్లో ఉండే ఇద్దరు.
రూమ్ రూమ్
రూమ్లోనే
ఇవేందేమి ఇవి?
ఏమైంది ఏమైంది?
వద్దని చెప్పినాం కదా మొన్న మేము.
అన్న పిలిచిందిగా మామా.
అన్ననే తీసుకొచ్చిండు
అన్ననే తీసుకొచ్చింది కానీ ఇప్పుడు మళ్ళీ అన్నకే ప్రాబ్లం వస్తుంది.
అన్ననే చెప్పిండు, మీకేం మీరేం భయపడకండి, మీ డాడీ దగ్గర నేను మాట్లాడతాను అన్నాడు అన్న. అందుకే మేము వచ్చి కూర్చున్నాము.
ఏమన్నా
డాడీతో మాట్లాడుతా అన్నాడా?
అన్నాడు అన్న.
మాట్లాడిండా? మీ మీ డాడీ ముందే ఎట్లా సెట్ చేస్తుంది నీకు తెలుసు కదా.
ఇంకా చెప్పలే, మాట్లాడతా అన్నాడు, మాట్లాడతా అన్నాడు అక్క.
మాట్లాడుతా అన్నాడు. ఇప్పుడు సడన్గా ఇప్పుడు సడన్గా వచ్చేసి తనకి అతని పైన అటాక్ చేస్తే ఏం చేస్తావు? మీ డాడీ ఎట్లా చేసిండు గుర్తుంది కదా.
ఏమన్నాడు అన్న ఏమన్నాడు అంటే, నువ్వు హాస్టల్లో ఉన్నట్టే ఇప్పుడు ఉండు, మీ డాడీ వాళ్ళకి హాస్టల్లో ఉన్నట్టే తెలియాలా, ఇక్కడ ఉన్నట్టు తెలియవద్దు, నేను ఫోన్ చేసి
ఎందుకు వారి జీవితం ముట్టకూడదు వానికేనా నీ వల్ల? ఒకసారి పోలీస్ స్టేషన్ పోయింది సరిపోలే.
ఎట్లా కొట్టినారా ఆ రోజు గుర్తుంది కదరా.
ఊకే ఊకే
నిన్ను తిట్టాలనుకో
నీకు అర్థమవుతుందా మౌని? కొంచెమైనా దిమాగ్ నడుస్తుందా నీకేమైనా? ఇది అవుతుందా? ఎన్నిసార్లు చెప్పినా ఇదే రిపీట్ చేసుకుంటా కూర్చుంటావు. వాడు కావాలి వాడు కావాలి ముండిగా.
దాసన్న
నాకు తెలుసు నేను లవ్ ఫెయిల్యూరే. మీరు అండర్ ఎయిటీ అండర్ ఎయిటీనే మీరు.
ఏంటి
మీకు దిమాగ్ నడుస్తుందా రే?
వీడు చెప్తుండు.
అన్న మాట్లాడుతున్నాడు అన్న, అజయ్ అన్న.
ఏ అన్న మాట్లాడతారా? ఆయన ఏంది మొన్నట్లేక మళ్ళీ ఆయన పోయి మళ్ళీ అటు ఇటు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి కోర్టుల చుట్టూ తిరుగుకుంటూ కూర్చోాలా?
లేదు వాళ్ళ మమ్మీ వాళ్ళతో వాళ్ళ డాడీ వాళ్ళతో మాట్లాడుతున్నాడు, దానికే తీసుకొచ్చిండు మళ్ళీ మీరు.
రే వాళ్ళ డాడీ వాళ్ళు మనం అనుకున్నంత నిదాన మనుషులు కారు. చూసిన వాళ్ళ బాబాయ్ ఎవరు మామ నా గొంతు ఎట్లా పట్టింది అన్న రోజు?
ఈయన ఈయనను వాటి కొట్టిండు, అజయ్ని కొట్టిండు, నిన్ను కొట్టిండు గుర్తులేదా? అందుకని అంటున్నాం రా, మీ ఇద్దరు పక్క పక్కన ఉంటే మాకు హ్యాపీ కాదా?
అరే లాంగ్ లాంగ్ రిలేషన్షిప్ నడిపోయాను రా ఇద్దరు లాంగ్ నుంచి ఉండి.
ఇద్దరు పోయి బయట ఉండండి.
బయట ఎట్లుంటారే,
లేదు అరే ఒకటే చెప్తున్నారా, ఈడుంటా అంటే కుదరదురా బై, వెళ్ళిపోతా అంటే బయటికి దెంగేర్రి, లేదు అనుకుంటే ఆఫీస్ దగ్గర దెంగేరు అంతే.
బయట ఎట్లుంటారు కానీ
ఎందుకన్నా అట్లా మాట్లాడుతున్నారు?
అవన్నీ వద్దురా బై, చాలా అయిపోయింది మీది, మీకు అర్థం కావట్లేదు, చాలా అయిపోయింది మీది.
ఎందుకు
ఆ అజ్జాడికి మేము మాట్లాడుకోవడం అవసరం అయితే దెంగేరు మీరు ఫస్ట్ ఉండనంటే.
అసలు ఏంది మామ వీళ్ళ నన్ను పగపట్టిరా లేకపోతే ఏం చేసినా అర్థమవుతుంది. అర్జున తప్ప ఇంకా పండగ తప్ప ఇంకెవ్వరు అర్థం చేసుకుంటలే మా ఇద్దరికి. మేము ఏం చేసినామని అంత తప్పు
ఏం చేసిరని కాదు, మీ తప్పు అసలే కాదు, అది నేను చెప్పేది వినండి.
మీ మీ మమ్మీ డాడీ వాళ్ళ మిస్టేక్ అంటున్నారు
అదే
ఒప్పుకుంటారు అని చెప్పిన
అంతే.
నువ్వు మీ మమ్మీ డాడీతో మాట్లాడితే సెట్ అయిపోతుంది కదా, మేమేం తల్లాడే బదులు.
అక్క. అన్న మాట్లాడుతా అన్నాడు, లేదుగా అన్నాడు అన్న.
ఇప్పుడు ఎగ్జాంపుల్ అన్న మాట, ఇప్పుడు నువ్వు అన్న మీ అన్న మాట్లాడతాడని ఆయన మాట్లాడేటప్పుడు ఇప్పుడు వచ్చి అటాక్ చేస్తే నువ్వు ఏం చేస్తావురా? నువ్వు మీ డాడీ వాళ్ళ ముందే సడన్గా వస్తున్నావు.
ఇక్కడ ఉన్నట్టు తెలియదు అక్క, ఇక్కడ ఉన్నట్టు అసలు తెలియదు.
ఎందుకు తెలియదురా? ఇప్పుడు మీ మీ డాడీకి ఆమ తెలియదా
తెలియదు అక్క.
హాస్టల్ కాబట్టి తెలుసు
అంటున్నావు. సొంత డాడీ నా కూతురు ఎక్కడ ఎక్కడ పోతుంది అవన్నీ చూడడా?
వాళ్ళే చెప్పిర్రు, నువ్వు నీకు డబ్బులు ఇస్తాను, నువ్వు ఏమన్నా చేసుకో కానీ అక్కడికి
సరే తెలియదురా, ఒకసారి ఈడు ఉందో లేదో అని చూడ్డానికి అని వస్తారు వీడికి, అప్పుడు దొరికిపోతే ఏం చేస్తావు
ఏం చేస్తారు అప్పుడు?
వాళ్ళే అన్నారు నీకు డబ్బులు ఇస్తా హాస్టల్లో పోయి ఉండు జాయిన్ చేసామని అన్నారు.
చెప్పు.
అంతే, ఇంక దానికి మించి ఒకసారి కూడా రాలే.
ఇప్పుడు వాళ్ళకి ఆ మా అంటే ఆ మాత్రం తెలియకుండా పిచ్చి పువ్వుల వాళ్ళు.
వాళ్ళు రారు మామ,
ఇన్ని ఇయర్స్ పెంచిర్రు, వాళ్ళకి ప్రతి క్షణం తెలుస్తుంది, వాళ్ళకి అర్థమవుతుంది.
వాళ్ళు రారు అక్క.
ఇప్పుడు
ఇన్ని
ఇప్పుడు అది కాదు, ఒక నిమిషం ఆగు.
సడన్గా వస్తే ఏం చేస్తాము? ఇప్పుడు సడన్గా వచ్చి వీడిని చేస్తారు.
ఇప్పుడు ఆగు ఆగు మౌని. ఇప్పుడు ఇన్ని ఇయర్స్ పెంచి పుట్టి పెంచారు కదా వాళ్ళు, వాడికన్నా వాళ్ళ మీ పేరెంట్స్ కన్నా ఆగు ఆగు చెప్తున్నా కదా, వాడి కోసం వీడి కోసం అన్నట్లే.
నాకు నేను వీని కోసం రాలేను, వీని కోసం ఎక్కువ రాలేను. వీ
ఇన్ని సంవత్సరాల నుంచి పుట్టి పెంచారు కదా వాళ్ళు, వాళ్ళకి వాడికన్నా వాళ్ళకన్నా ఎక్కువ నేడు.
వాళ్ళకి కొంచెం రెస్పెక్ట్ ఇవ్వురా.
నేను వీడికి ఎందుకు వచ్చిన మామ
నేను చెప్పేది ఏంది ఫస్ట్ అది చెప్పు. వాళ్ళ వాళ్ళకన్నా ఎక్కువ నేడు.
ఎక్కువనే.
ఆ?
ఏం మైండ్ పని చేస్తుందా
మౌని, ఇన్ని ఇయర్స్ లవ్, ఇన్ని ఇయర్స్ మమ్మీ డాడీ చూపించిన లవ్ కంటే వీళ్ళ లవ్ ఏంటి?
నేను నాకు లవ్ కావాలి, ఇంకా ఫే ఇది కావాలి అక్క. నేను దీనికి ఇక్కడికి ఎందుకు వచ్చినా?
వీడికి నువ్వు?
వాడి కోసం వచ్చినాగా మామ ఇడికి ఇంత దూరం నేను.
ఏంది
వాడి కోసం వచ్చినా కదా అంత దూరం నేను. వాడు లవ్ చేయకపోయినా నేను మా పేరెంట్స్ వదిలిపెట్టి అంత దూరం నుంచి వీడికి ఎందుకు వస్తా అక్క నేను?
ఇగోరా, నువ్వు వాడి కోసం వచ్చినావురా, వీళ్ళ ఏం చూసుకొని వచ్చినావు అసలుకి?
మంచి
అన్నా. అక్క ఒక మాట చెప్పండి
నేను అన్నది లా నేను అన్నది వీడి లవ్ గురించి చెప్తలేను.
అక్క.
వాడు ఏజ్ ఎంత ఇప్పుడు?
అసలు ఫస్ట్
ఒకవేళ సరే నువ్వు వాడిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు, వాడు ఇప్పుడు నేను పోషించే ఉందా వాడికి చెప్పు?
నేను ఇప్పుడు పెళ్లి చేసుకుంటా అన్నా అక్క.
మొన్న మొన్నటి వరకు ఏమన్నావు
మొన్నటిదాకా ఇద్దరం అనుకున్నాం కాబట్టి అన్నా నేను.
అనుకున్నారు? ఒకరికి పెళ్ళి అయిపోయి అంటే వీడు ఎట్లా చేసుకుంటాడు? నేను వాడికి ఏమన్నా వస్తుందా?
నేను చూసుకునేదాన్ని కదా, నేను
వాడు ఏమైనా జాబ్ చేస్తాడా?
నువ్వు వంద వెయ్యి చెప్పు
చూసుకుంటా కదా.
ఏం చేస్తావు నువ్వు? సరే ఏం చేస్తావు చూసుకొని?
చిన్ను, ఆ పిల్ల వినదు, వినే మైండ్ సెట్ కాదు ఏజ్.
ఏం పని చేస్తావు?
చేస్తా మామ నాకు
గీత గీత ఏజ్లో మీకు పనులైనా ఇస్తారా ఫస్ట్ వాళ్ళు? టెన్త్ మెమోలు అయినా ఉన్నాయా మీకు?
మౌని, మేము నీ ఏజ్ నుంచి వచ్చినాం మౌని, మాకు తెలుసు, అందుకనే నేను చెప్తున్నా మేము అంతే.
అన్నా. ఈడు ఉన్నోళ్ళు మొత్తం లవ్ చేస్తున్నారు, ఒక మాట చెప్పన్నా.
రే మీ ఇద్దరిని లవ్ చేయొద్దు అన్నట్లే ముక్కు గుర్తుపెట్టుకో. నేను ఇప్పటికీ ఎప్పటికో నాకు తెలుసు ఆ ఫేజ్, నేను చెప్పేది నేను నాకు తెలుసు, నేను ప్రజెంట్ అదే డిప్రెషన్లో నేను అనేది మీకు లవ్ చేసుకోవద్దు అన్నట్లే, ఇంట్లో ఒప్పించుకొని ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ ఉంటే మంచిది.
నేను లవ్ అంటలేనక్క, నాకు తెలుసా అన్న, నువ్వు ఎంత బాధపడినావు నాకు తెలుసు.
అరే నేను మీకోసమే ఆలోచిస్తున్నాం.
సరే అన్న, ఇగో ఆ పిల్లకి నేను లవ్ చేయ ఏం చేయన్న, ఒక యాజ్ ఎ టీమేట్గా ఆమె నా వాళ్ళ మమ్మీ వాళ్ళు తీసుకోపోతున్నారు, మీరు ఎట్లయినా చేసి ఆపండి, నేను లవ్ చేయ ఆ పిల్లని, ఆపుతారా?
అరే నీకు ఇంకో విషయం చెప్పనా మరి, అట్లా ఆపాలంటే అజయ్ ఎప్పుడు ఆపుతుండే? మీరు లవ్ చేసుకుంటారని తెలిసే కదా ఇంత లేట్
మళ్ళీ
లవ్
రే ఒక
అయ్యింది.
వాళ్ళ డాడీ అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంటే వచ్చి హగ్ ఇచ్చింది.
మాట ఆగు, ఒక నిమిషం.
ఎవరిని డాడీ ముంగట అట్లా చేస్తారా?
నా డాడీ ముందు అది అవును చెప్పు.
వెళ్ళి ఆయన గుంజుకపోతుంటే వచ్చి మరి హగ్ ఇచ్చింది.
మళ్ళా వాడిని ఇట్లా పట్టుకొని నాకు వీడు కావాలి నేను రానని చెప్తాడు డాడీకి.
వాళ్ళ డా మీ డాడీకి ఎంత మనసు ఇరిగిపోయి ఉంటుంది.
ఆ క్షణం
ఎందుకు పోలీస్ కేసు ఎందుకు పెట్టుంటాడు మరి?
స్వార్థం మామ, అర్థమైతలేదు నీకు.
ఏం స్వార్థమే? ఆ తల్లిదండ్రుల కన్నా ఎక్కువ స్వార్థమని.
వాళ్ళు చెప్పి నీ ఇష్టం ఉన్నది చేసుకోరా, కొంచెం బాగుండాలంటారు.
స్వార్థం ఎందుకు ఉంటుంది మౌని? వీళ్ళు ఏం తక్కువ అని స్వార్థం పడనీకి?
అసలు మా పేరెంట్సే అన్నారు అక్క నీకేమైనా కావాలంటే మంచి చేయి కానీ చెడు దారికి పోకన్నారు. నేను వచ్చింది దేనికి?
అన్న ఇప్పుడు మళ్ళీ ఆర్గ్యుమెంట్ ఎందుకన్నా?
చెడు దారికి వచ్చినానా?
అన్న మాట్లాడుతున్నాడన్నా.
ఆర్గ్యుమెంట్ ఏం లేదురా. ఇప్పుడు వాళ్ళు ఒకవేళ ఇన్ కేస్ ఇక్కడికి వచ్చి ఉన్నారేమన్నా డౌట్తో వచ్చిర్రు అనుకో, బుగ్గ అవుతారు. మీరు కొన్ని రోజులు బయటనే ఉండండి, ఒక వన్ వీక్ అట్లా ఉండండి. విను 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 చెప్తా ఫస్ట్ విను.
ఏడుండాలి? ఓ ఏడా
ఒక వన్ వీక్ అట్లా బయట ఉండండి. అప్పుడు వాళ్ళు ఎంక్వైరీకి ఇక్కడికి వచ్చిర్రు అనుకో దొరకరు.
బయట ఎందుకే? ఈ మళ్ళీ ఇంటికి వెళ్ళమని చెప్పి ఒక వన్ వీక్
ఇక్కడ లేరన్న డౌట్ కూడా వాళ్ళకి క్లియర్ అయితే అప్పుడు మళ్ళీ వద్దురు.
అసలు ఇంటికాడ లేనక్క నేను, నన్ను హాస్టల్ పడేసిర్రు బ్యూటిషియన్ నేర్చుకోమని. అసలు ఇంట్లోనే లేను నిజం చెప్పాలంటే. ఇంటికి పోగానే ఒక
నార్మల్గా ఫోన్ చేయడం మీ డాడీ వీడియో కాల్ చేయరా?
నా ఫోన్ ఏడుంది, ఫోన్ ఏది తీసుకురు.
ఇప్పుడు సడన్గా నీకు నీతో అవసరం ఉంటే ఎట్లా చేస్తాడు?
సరే ఇప్పుడు ఆ ఫోన్ లేదు ఏం లేదు, హాస్టల్ కాడికి వస్తారు, నువ్వు లేవు, ఏం చెప్పు?
హాస్టల్లో లేవు, అప్పుడు ఈడికి వస్తాడు డైరెక్ట్, అప్పుడు ఏం చేస్తావు?
వీడికి ఎందుకో సార్ చెప్పు.
అరే అది కాదు, ఇప్పుడు నువ్వు ఏం నీ కాడ ఆ ఫోన్ లేదు, బై మిస్టేక్ దరిద్రానికి వచ్చిండు అనుకో,
ఆయన ఏమన్నాడు తెలుసా, మా డాడీ డబ్బులు ఇచ్చిండు, నేను నీ ముఖం చూడను, ఎక్కడ జాయిన్ చేపిస్తాం అక్కడనే ఉండు, కానీ ఆడ దాకా పోయిన విషయం నాకు తెలియద్దు.
ఆ తెలిస్తే ఏం చెప్పు ఇప్పుడు వాడి పరిస్థితి?
తెలిస్తే వీని పిచ్చ కొట్లు కొడతాడు.
అన్న మాట్లాడుతున్నాడు అన్నా.
సరే, ఆ పిల్లని జాయిన్ చేసిన ప్లేస్కి పోయి చెక్ చేస్తారు, ఏం చేస్తావు?
ఏం మాట్లాడతాడు రా, మీకు అర్థం కావట్లేదు,
ఆ?
ఆ పిల్లని జాయిన్ చేసిన ప్లేస్కి పోయి చెక్ చేస్తారు.
అసలు వాళ్ళు రారత్త,
ఆయనే మాట్లాడతా మాట్లాడతా అంటాడు.
ఎందుకు అట్లా ఆలోచిస్తున్నావు అక్క?
ఆయనే మీ ఇద్దరు ఇష్టం కాబట్టి అట్లా అంటాడు అంతే.
అరే పోలీస్ కేసు పెట్టి ఇంత చేసిన వాళ్ళు అట్లా పోయి ఎంక్వైరీ చేసుకోలే రారా, ఆ పిల్ల ఏంది ఏం
ఇష్టం కాదు నిజమన్నాడు అక్క మాట్లాడతాని.
వీళ్ళకి అర్థం కావట్లేదు.
చేస్తుందని.
వీళ్ళు మనం తప్పు మనం తప్పు అర్థం చేసుకుంటారు.
దానివల్ల చాలా మంది సఫర్ అవుతున్నారు రా, అందుకని అంటున్నా నేను.
అక్క నీకు అన్ అన్న అన్నారు కూడా, మీ ఇద్దరు వల్ల టీం ఇది అవుతుంది, నేను మాట్లాడతా మీ ఇద్దరి కోసం అన్నాడు అన్న. కావాలంటే అన్నని అడుగు.
అందరూ అంతే అంటారు, వెనక మాట వెనకాల ఉంటుంది.
అక్క అన్నకు ఒక మాట చెప్పినాక ఇది లాస్ట్ టైం ఒక్కసారి మాట్లాడన్నా, లేకుంటే సరే వాళ్ళ ఇష్టం వాళ్ళ డాడీ వాళ్ళ ఇష్టం అని చెప్పినా నేను.
నేను అదే మాట అన్న, మా వినకపోతే నేను దూరం
నువ్వు చెప్పిన మాట వింటా అన్నా, నువ్వు ఒక్కసారి.
సరే, ఒకవేళ నిజంగా మీ ఆయన వచ్చి మాట్లాడిండు అనుకో, ఈమె
ఉంటాను.
ఉం.
పక్క వింటదా ఒకసారి అడుగు ఈ మాటని. ఈమె వింటదా మళ్ళీ తర్వాత నాకు Ravan కావాలని మళ్ళీ వస్తుందా అడుగు. If in case వాళ్ళ డాడీకి నచ్చలేదు
ఆమె వచ్చినా నేను తీసుకోను కదా.
నీకు యాక్సెప్టా మరి?
నేను ఇద్దరం ఒప్పుకున్నాం అక్క. మా డాడీ కనుక ఒప్పుకోకపోతే నేను వీనికి దూరంగా ఉంటానన్న, ఒప్పుకుంటే ఉంటా అన్న.
నాకు నమ్మకం లేదు.
ఏమక్క ఒక్కలైనా ఒక మాట కూడా అంటలేరన్నా, అందరు ఒకటే మాట మీద పట్టినారు.
ఇప్పుడు నీకు
అజ్జన తప్ప.
ఎందుకంటే మనం చూసినాం రా, కళ్ళతో కళ్ళతో చూసినాం Ravan.
ఎట్లా మాట్లాడు ఎన్ని రోజుల నుంచి ఉన్నానా ఎట్లా మాట్లాడుతున్నా తెలుసా? ఫోన్ డీడికి వెళ్ళి బయట పోయి రూమ్ తీసుకుని ఉండండి అట్లా మాట్లాడతారన్నా.
ఒరే మీరు బయటి ఒకటి చెప్తా వినండి, అరే మిమ్మల్ని అస్సలు విడగొట్టాలని అస్సలు లేదు మాకు.
తెలుసా అన్న, ఎంతైనా ఉండదన్న. తమ్ముడు తమ్ముడు అంటారు, నా తమ్ముడు అనుకున్నారు, లేకుంటే ఏది చిన్నగా ఉందని చెప్పి తమ్ముడు అంటారు మీరు.
ఒరే నేను ఇప్పటికి ఒకటే చెప్తున్నా, నేనుగో నేను ఈ అమ్మాయిని వదిలేసి నువ్వు హ్యాపీగా ఉండు, లేదు ఈ అమ్మాయిని వదిలేసి హ్యాపీగా ఉండొద్దు అన్నట్లే. నేను ఎందుకు అంటున్నానంటే నీ సిచ్యువేషన్ ఆలోచించినాం. నువ్వు ఆ రోజు జైలుకి పోయి తన్నులు తిని ఆడ అజ్జు నీకోసం కుక్క లెక్క అటు ఇటు వాళ్ళతో వీళ్ళతో ఫోన్లు మాట్లాడుకున్నాయి, ఒక్కసారి గుర్తు తెచ్చుకో అవన్నీ. ఒక్కసారి మీ అన్న మీ సరే మా అందరి కోసం వదిలే, మీ అన్న నీకోసం ఎంత కష్టపడ్డాడో ఒకసారి గుర్తు తెచ్చుకో.
ఆ అన్ననే తీసుకొని వచ్చిండు కదా మా అమ్మ, ఆ అన్ననే తీసుకొని వచ్చి మాకు తినిపించిండు కదా,
మేము మేము మంచిగానే కూర్చున్నామేమో ఆ రోజు.
అన్న నీకు ఒకటి అర్థమవుతుందా? అది కరెక్టే, కానీ ఇది వదులుకోలేను అట్లాంటి సిచ్యువేషన్లో నేను.
ఒప్పించిండు.
నేను ఈ అమ్మాయిని వద్దుకో అనట్లే.
వదులుకో అంట, సిచ్యువేషన్ అర్థం చేసుకో అంట.
మీకు ఒకటి తెలుసా అన్న, వాళ్ళ డాడీ గురించి మంచి మీకు తెలుసు. ఇటు నుంచి పిల్ల పోయిందా అయిపో, ఇంకా రాదు, ఫిక్స్ అయిపో, ఆ పిల్లడికి రాదు.
మరి అదేరా నేను కూడా చెప్పేది, ఆ అమ్మాయికి ఆ అంతవరకు తెచ్చుకోవడం ఎందుకు, సీదా వెళ్ళి ఫస్ట్ మాట్లాడుకొని తెచ్చుకుంటే సెట్ అయిపోతుంది కదా.
నార్మల్గా వీళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి మీరే మాట్లాడండి.
అందుకే అక్క అజ్జన తీసుకో అజ్జన
నార్మల్గా మీ డాడీ దగ్గరికి వెళ్ళి
నేను మాట్లాడి తింటాడా?
తీసుకొని పోతా అన్నాడు. ఏ- ఏదో ఒక రోజు తీసుకుపోయి
మీరు ఒకసారి నువ్వు కూడా
అరే
మాట్లాడిపిస్తా అన్నాడు.
అన్నతో రా అన్న వచ్చి
వద్దురా, ఇగో ఈ తమాషా అంత వద్దురా, మీరు ఫస్ట్ వెళ్ళిపోండి, ఏమొద్దు మస్తు అయిపోతుంది చాలు.
వెళ్ళమన్నా అన్న అన్న చెప్తానాడు అన్న, అన్నతో మాట్లాడదామన్నా.
ఇగో మా ఇగో వద్దురా, ఇగో చెప్పేది విని Ravan, ఎందుకు చెప్తున్నా వినండి. ఏమొద్దు, బయటికి పోయి ఉండండి అవసరం అయితే, కానీ ఈడైతే వీళ్ళలో వద్దురా, ఏడైనా ఉండండి,
బయట ఏడు ఉండాలన్న ఒక మాట చెప్పు. ఎందుకుంటామన్న, అన్ననే తీసుకొని వచ్చిండు
ఈడొద్దురా భయ్
సరే బయట వద్దు కానీ వీడిని ఇక్కడే ఉండని ఈమెను హాస్టల్లో పంపిద్దాం మరి ఒక వన్ టూ
అన్నట్లు
నేను
వీక్స్ అట్లా.
అదైనా చేద్దాం.
ఉండలేనత్త.
ర్యాపిడో బుక్ చేయరు, ఈమెను పంపించేరు.
ఉండ ఉండకుండానే కదా అక్క
అన్న. అన్న వచ్చినాక మాట్లాడదాం అన్న,
ఏం
అర్ధరాత్రి వచ్చినాం
మాట్లాడదాం
అవసరం లే,
రోడ్డు
అన్న
అజ్జారితో నేను
మీదకి.
వచ్చినాక మాట్లాడదామన్నా.
మాట్లాడతలే, నేను అజ్జారితో నేను మాట్లాడుకుంటలేవు
వద్దు, నేను కూడా అన్నతో మాట్లాడుకుంటా ఈడనే ఉంటా.
మీరు మొహాలు చిన్నగా పెట్టి ఏడిస్తే అజయ్ అన్న కరిగిపోతాడు.
జో, అవసరం లే.
ఎంత రిస్క్ అయినా చేస్తా అంటాడు. అవసరమా? రిస్క్ అవుతుంది.
వాడికి ఎందుకు రిస్క్ మీ వల్ల పాపం,
ఇప్పుడు నేను అయినా మీరు నన్ను పంపించిన నేను హాస్టల్కి పోను, ఏడికైనా పోతా నేను చెప్పేస్తున్నా మీకు.
అవసరం లే. అరే అదేరా అది బ్యాగ్.
నా వల్ల ఆయనకి రిస్క్ అంటే అన్న ఇన్ని రోజులు లేనా, రిస్క్ ఉండాలన్నా. తమ్ముడు తమ్ముడు అంటాడు, రిస్క్ పడాడా? నా అన్ననే కూడా పడుతుండు. ఒకవేళ పెద్ద నేను లాస్ట్ టైం అని చెప్తున్నా అన్న, అంత పెద్ద అవుతుందంటే నేను వద్దు, నీ మాట వింటాను అని చెప్పినా నేను. మీకు రిస్క్ అవుతుంది, మీకు రిస్క్ అవుతుంది అంటే నా గురించి ఆలోచించారన్నా, నేను ఏం కానా మీకు? అంతే, అంత సెల్ఫిష్గా ఆలోచిస్తారా
ఒరే నీ గురించి ఆలోచిస్తున్నామనే కదరా ఆ అమ్మాయిని విడిపో, ఆ అమ్మాయిని వదిలేసే, ఆ అమ్మాయిని ఇచ్చే అనట్లేం మేము. ఆ అమ్మాయిని ఒక కాడు ఉండేని, ఆమె వాళ్ళ డాడీ వాళ్ళ తల్లిదండ్రులు ఏడు ఉంచిరు ఆడు ఉండేని, దాని తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళతో చట్టంగా తీసుకొని వద్దాం.
అన్న? నేను
ఈడ మనకి మన చేతుల్లో నడవలేదు, పెద్ద మనుషుల చేతుల్లో కాదు, చట్టానికి పోయింది. అంటే నీ మీద ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ బుక్ కాలే కదా, అదృష్టానికి కాలేదు, మంచిగా మాట్లాడేం కాబట్టి. అదే ఎఫ్ఐఆర్ బుక్ అయింటే నీ జీవితం ఏడు ఉండేది ఈరోజు. పోక్సో యాక్ట్ కింద జైలు రోజు నువ్వు కిస్తులు తిరుక్కుంటా కూర్చునేటోడివి, ఆ పేషీలు తిరుక్కుంటా అటు ఇటు కోర్టులలో తిరిగేటోడివి ఒక అమ్మాయి వల్ల.
ఎట్లా కొడతారో తెలుసు కదరా. ఒక్క నువ్వు ఒక్క రోజు తిన్నావా తన్నులు, అది ఫైవ్ పర్సెంటే, అట్లా రోజు హండ్రెడ్ పర్సెంట్ కొడతారు. ఒకసారి ఆలోచించుకోరా.
ఆ దెబ్బలు తిన్న తర్వాత కూడా ఆ పిల్ల దగ్గరికి పోతుంటే ఇంత కూడా అర్థం చేసుకోరు మీరు.
సరే అమ్మా,
ఇంకా మారవు
అరే వీళ్ళది అర్థం చేసుకునే ఏజ్ కాదు, వీళ్ళు వినర్రా, నాకు తెలుసు. ఇప్పుడు ఈ ఏజ్లో అట్లనే ఉంటుంది.
సరే అన్న వచ్చినాక మాట్లాడదాం
అరే అన్న వచ్చినాక గిన్నె వచ్చినాక లేదురా, చెప్పేది విను, వాడితో నేను మాట్లాడతా, అవసరమే లేదు దెంగి. నేను వాడు వాడు నా మాట కాదన్నాడు, ఉద్దం మూసుకొని ఫస్ట్ అమ్మాయిని పంపించి, అర్థమవుతుందా? చెప్పినది విను, సోది వద్దిగా లాగు, అర్థమవుతుందా?
అన్న వచ్చినాక మాట్లాడను అక్క.
అరే అన్న వచ్చినాక గిన్నె వచ్చినాక కాదరా బాబు, నేను చెప్పేదా, నేను చెప్తా కదా వాడికి పో, అవసరం లేదు, నువ్వు చెప్పేది నా మాట వినాల్సిన అవసరం లేదు, నేను చెప్తా వాడికి, నేను ఒప్పించుకుంటా సరేనా?
అన్నొస్తే కాంప్రమైజ్ అవుతాడు రా మీరు ఏడిస్తే.
మరి మా అన్న ఎందుకు వచ్చి తీసుకోపోతాడు మాకు?
రే.
అంటే పిచ్చిపోగల ఆయన మాట్లాడేటోడిని,
మళ్ళీ నువ్వు అంత ఇట్లా మాట్లాడుతున్నావు తెలుసా అన్న నువ్వు?
అవసరం లేదు అమ్మాయిని పంపి ఫస్ట్. ఏయ్ నడు, ర్యాపిడో బుక్ చేయి,
అమ్మాయి పోదా అన్న, అన్న వచ్చినాక అన్నతో మాట్లాడనే పోతారు.
అవసరం లేదురా, నా మాట వింటే నీ మాట చూసావా?